షప్! అయ్యో, హాలీవుడ్ కాశీలోకి దిగిపోయిందట. మన వాళ్ళిప్పుడు పాన్ వరల్డ్ అంటున్నారు. కానీ అసలు జెన్జీ పిల్లాడిని అడుగు ఎవరు గ్రేట్ అని, సూటిగా చెప్తాడు, Iron Man. ఎందుకంటే హాలీవుడ్ మనల్ని నమ్మించేసింది. వారి బర్గర్ మన. చూడండి ఈ కాఫీ కప్పు, స్టార్బక్స్ కదా కూల్ అనిపించడానికి. ప్రపోజ్ చేయాలంటే ప్యారిస్, కాఫీ తాగాలంటే స్టార్బక్స్. అదే మన స్టైల్. కానీ ఇప్పుడు రాజమౌళి గారు మనలను వారణాసికి తీసుకెళ్తున్నారు. రేపు పొద్దున్న అమెరికన్స్ కూడా కాశీ మజిలీ అంటారా? చూడాలి మరి. చైనా మన బోధిధర్ముణ్ణి తీసుకుని కంగ్ఫూ అని తిరిగి మనకే అమ్మేసింది. హాలీవుడ్ మన బస్తీలు తీసుకుని స్లమ్ డాగ్ చేసి ఆస్కార్ కొట్టేసింది. మనమైతే వావ్ వావ్ అంటూ చప్పట్లు. మన సినిమాలు ప్రపంచాన్ని ఏలాలి అనుకుంటాం, మన సాఫ్ట్ పవర్ పెరగాలి అనుకుంటాం. కానీ సినిమా ఎక్కడ చూస్తాం? టెలిగ్రామ్లో. ఆర్ఆర్ఆర్కి ఆస్కార్ వస్తే వాళ్ళు నిలబడి చప్పట్లు కొడతారు. మన కథలకు గౌరవం పెరుగుతుంది. కానీ మనమే మన కథలు చెబుదామని అనుకోకపోతే వాళ్ళు మనల్ని ఎప్పటికీ నాగుపాములు ఊదే వాళ్ళలా చూపిస్తారు. కాబట్టి సినిమా థియేటర్లో చూసేయండి, మూవీ రూల్స్లో కాదు. వాలిడేషన్ కావాలి, కానీ టికెట్ కొనాలని రాదు. అంతే కదా. అయ్యో, కనీసం టికెట్ రేట్లు కూడా కొంచెం తగ్గాలి కదా. ఏమంటారు? కింద కామెంట్ చేయండి. Follow NetraMedia.